మల్లన ముప్పై ఒక్క రోజుల ఉండి ఆదాయం నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు నాంద్యాల జిల్లా ప్రముఖ అపుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో శ్రీ బ్రహ్మరామ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాల ఉండి లెక్కింపు నిర్వహించారు ఈ రోజు జరిగిన హుండీ లెక్కింపులో భాగంగా గుబి ఆలయాల పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీ బందోబస్తు నడుమ లెక్కింపు నిర్వహించగా మల్లన్న దేవస్థానానికి నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు నగదు రాబడి లభించింది అని దేవస్థానం అధికారులు తెలిపారు ఈ ఆదాయాన్ని గత ముప్పై ఒక్క రోజులలో స్వామి అమ్మవార్లకు భక్తులు నగదు కానుక రూపంలో సమర్పించినట్లు ఈ శ్రీనివాస్ వెల్లడించారు హుండీ లెక్కింపులో నగదుతో పాటు యుఎస్ఏ డాలర్లు ఎనిమిది వందల నలభై రెండు సౌదీరియా నూట ఇరవై ఒకటి కువైట్ దినార్ రెండు వందల పద్దెనిమిది యుఏఈ దిరామ్స్ నూట నలభై ఐదు మలేషియన్ రింగర్స్ డెబ్బై శ్రీలంకన్ రూపీస్ ఆరు వందలు ఇంగ్లాండ్ పౌండ్స్ ముప్పై ఐదు మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి హుండీ లెక్కింపు కార్యక్రమానికి గోల్డ్ అప్రైజర్ రాని కారణంగా బంగారం మరియు వెండి లెక్కించకుండా తిరిగి హుండీలో సమర్పించినట్లు అధికారులు పేర్కొన్నారు పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య ఉండి లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం ఈ ఓ శ్రీనివాసరావు అన్ని విభాగాలకు చెందిన అధికారులు సిబ్బంది సేవకులు పాల్గొన్నారు